రాష్ట్రవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతోంది. కూటమి అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతూ వైకాపా అరాచకాలను ఎండగడుతున్నారు. సూపర్ 6 పథకాలను వివరిస్తూ తెలుగుదేశం నేతలు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం బైరాపురంలో తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరరెడ్డి ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. సింధూరకు పూల వర్షం కురిపిస్తూ హారతులతో మహిళలు ఘనస్వాగతం పలికారు. సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. ఎడ్ల బండిపై ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకున్నారు. కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం అంగరలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి జోగేశ్వరరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బైక్ ర్యాలీ చేపట్టారు. కూటమి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని యువతను ఉత్సాహపరిచారు. ఓటు అనే ఆయుధంతో అరాచక పాలనకు అంతం పలకాలని జోగేశ్వరరావు పిలుపునిచ్చారు.
కల్పిస్తారని ప్రార్థన. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ తరఫున ఆయన సతీమణి కృష్ణతులసి, నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి భూపతి రాజువర్మ భార్య వెంకటేశ్వరీదేవి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మహిళలతో కలిసి అత్తిలి గ్రామ శివారు ప్రాంతాల్లో ప్రచారం చేపట్టారు. కూటమి అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. అభివృద్ధి, సంక్షేమం అమలు కావాలంటే చంద్రబాబును సీఎం చేయాల్సిన అవసరం ఉందని నెల్లూరు జిల్లా కోవూరు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం గుండాలమ్మపాలెం, పద్మనాభ సత్రం గ్రామాల్లో ఆమె ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే పార్టీలకు అతీతంగా సమస్యలను పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. హిందూపురం రహమత్పూర్లో నందమూరి బాలకృష్ణ తరఫున మాజీ ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్ ప్రచారం నిర్వహించారు. వైకాపా పాలనలో ఏ అభివృద్ధి జరగలేదని విమర్శించారు. హంతకులను కాపాడుతున్న జగన్కు ఇవే చివరి ఎన్నికలని ప్రొద్దుటూరు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజులరెడ్డి అన్నారు. విధ్వంస పాలనకు ప్రజలు అంతం పలకాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళంలో తెలుగుదేశంలోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయి. తెలుగుదేశం అభ్యర్థి గొండు శంకర్ సమక్షంలో అంపోలు, అరసవల్లి నుంచి శ్రీ శయన కులానికి చెందిన 400 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపాలో చేరాయి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీదుపురంలో కూటమి అభ్యర్థి బివి జయనాగేశ్వర్ రెడ్డి సమక్షంలో 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. మే 1వ తేదీన ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయాలని ఎంపీడీఓకు బివి జయ వినతిపత్రం అందజేశారు.